లూకా సువార్త అధ్యాయం ఇరవై రెండు. పొంగని రొట్టెల పండగ అని పిలిచే పస్కా దగ్గర పడింది. ప్రధాన యాజకులు ధర్మశాస్త్ర పండితులు యేసును ఎలా చంపించాలా అని ఆలోచిస్తున్నారు. అయితే వారు ప్రజలకి భయపడుతున్నారు. అప్పుడు పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదాలో సాతాను ప్రవేశించాడు. దాంతో యూదా వెళ్లి ఆయనను ఎలా పట్టివ్వాలనే విషయమై ప్రధాన యాజకులతో, అధికారులతో మాట్లాడాడు. దానికి వారు సంతోషించారు. అతనికి డబ్బివ్వడానికి అంగీకరించారు. అతడు దానికి అంగీకరించి జనసందోహం లేనప్పుడు ఆయనను వారికి అప్పగించడానికి అనువైన సమయం కోసం చూస్తున్నాడు. పొంగని రొట్టెల పండగ సందర్భంగా పస్కా పశువును వధించాల్సిన రోజు వచ్చింది. యేసు పేతురు యోహానులతో, మీరు వెళ్ళి మనం భోజనం చేయడానికి పస్కాను సిద్ధం చేయండి అన్నాడు. వారు, మేము దాన్ని ఎక్కడ సిద్ధం చేయాలి అని అడిగారు. ఆయన, మీరు ఊరిలో ప్రవేశిస్తున్నప్పుడు నీళ్లకుండ మోసుకుంటూ ఒక వ్యక్తి మీకు ఎదురు వస్తాడు. అతని వెనకే అతని ఇంటివరకు వెళ్ళండి. మా గురువు, నేను నా శిష్యులతో కలసి పస్కా భోజనం తినడానికి విశ్రాంతి గది ఎక్కడుంది అని అడుగుతున్నాడని ఆ ఇంటి యజమానితో చెప్పండి. అతడు అన్ని సదుపాయాలు ఉన్న ఒక పెద్ద మేడ గది మీకు చూపిస్తాడు. అక్కడ సిద్ధం చేయండి అని వారితో చెప్పాడు. సరిగ్గా ఆయన తమతో చెప్పినట్టే అన్నీ వారికి జరిగాయి. దాంతో ఆయన చెప్పినట్టే వారు పస్కాభోజనం సిద్ధపరిచారు. సమయం వచ్చినప్పుడు ఆయన ఆయనతో కూడా అపుస్తలులు భోజనానికి కూర్చున్నారు. అప్పుడాయన, నేను హింస పొందక ముందు మీతో కలిసి ఈ పస్కా విందు ఆరగించాలని ఎంతో ఆశించాను. ఎందుకంటే అది దేవుని రాజ్యంలో నెరవేరే వరకు మళ్లీ దాన్ని తిననని మీతో చెబుతున్నాను. తరువాత ఆయన ఒక గిన్నె తీసుకుని కృతజ్ఞతలు చెప్పి, మీరు దీన్ని తీసుకుని పంచుకోండి. ఇక దేవుని రాజ్యం వచ్చే వరకు నేను ద్రాక్షారసం తాగనని మీతో చెబుతున్నాను అన్నాడు. ఆ తర్వాత ఆయన ఒక రొట్టె తీసుకుని కృతజ్ఞతలు అర్పించి, దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీకోసం ధారాదత్తమైన నా శరీరం. నన్ను జ్ఞాపకం చేసుకోడానికి దీన్ని చేయండి అని చెప్పాడు.
అలాగే భోజనమైన తరువాత ఆయన ఆ పాత్రను తీసుకుని, ఈ పాత్ర మీకోసం చిందే నా రక్తం ద్వారా వచ్చిన కొత్త నిబంధన. వినండి, నన్ను శత్రువులకు పట్టించే వాడు నాతో కూడా ఈ బల్ల దగ్గరే ఉన్నాడు. దేవుని నిర్ణయం ప్రకారం మనుష్య కుమారుడు వెళ్ళిపోతున్నాడు. కాని ఆయనను పట్టిస్తున్న ఆ వ్యక్తికి మాత్రం యాతన తప్పదు అన్నాడు. ఇది చేయబోయేదెవరో అంటూ వారు తమలో తాము ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. తమలో ఎవరు గొప్ప అనే వివాదం వారిలో తలెత్తింది. అప్పుడు ఆయన వారితో ఇలా అన్నాడు, ఇతర ప్రజల రాజులు తమ ప్రజల మీద ప్రభుత్వం చేస్తారు. ప్రజల మీద అధికారం చెలాయించే వారు ధర్మదాతలు అని పిలిపించుకుంటారు. మీరు అలా ఉండకూడదు. మీలో ప్రముఖుడు తక్కువవాడుగా, నాయకుడు సేవకుడిలా ఉండాలి. అసలు గొప్పవాడు అంటే ఎవరు? భోజనానికి కూర్చునే వాడా లేక సేవ చేసేవాడా? భోజనానికి కూర్చునే వాడే కదా? అయినా నేను మీ మధ్య సేవ చేసే వాడిలా ఉన్నాను. నాకు కలిగిన విషమ పరీక్షల్లో మీరే నాతో నిలిచి ఉన్నారు. నా తండ్రి నాకు రాజ్యాన్ని ప్రసాదించాడు. నా రాజ్యంలో నా భోజన బల్ల దగ్గర భోజనం చేసి సింహాసనాలపై కూర్చుని ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు మీరు తీర్పు తీర్చడానికి నేను కూడా మీకు రాజ్యాన్ని ప్రసాదిస్తున్నాను. సీమోను, సీమోను, విను. సాతాను మిమ్మల్ని పట్టుకుని గోధుమల్లా జల్లించడానికి కోరుకున్నాడు. నీ విశ్వాసం విఫలం కాకుండా నేను నీ కోసం ప్రార్థించాను. నువ్వు మళ్లీ దేవునివైపు తిరిగిన తరువాత నీ సోదరులను స్థిరపరచు. కాని పేతురు, ప్రభూ, నీతో కూడా చెరసాలకు వెళ్ళడానికైనా మరణించడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని ఆయనతో అన్నాడు. అప్పుడు ఆయన, ఈ రోజు నేనెవరో తెలియదని నువ్వు మూడుసార్లు బొంకిన తరువాతనే కోడి కూస్తుందని నీకు చెబుతున్నాను అన్నాడు. ఇంకా ఆయన, నేను డబ్బు సంచి, చెప్పులు లేకుండా మిమ్మల్ని పంపినప్పుడు మీకేమన్నా తక్కువయిందా అని అడిగాడు. దానికి వారు, ఏమీ తక్కువ కాలేదు అన్నారు. ఆయన, కాని ఇప్పుడు సంచి జోలే ఉన్నవాడు వాటిని తీసుకువెళ్ళాలి. కత్తిలేని వాడు తన పైబట్ట అమ్మి కత్తి కొనుక్కోవాలి.
ఆయనను అక్రమాలు చేసేవారిలో ఒకడిగా ఎంచారు అని రాసి ఉన్న లేఖనం నా విషయంలో నెరవేరాలి. నన్ను గురించిన విషయాలన్నీ తప్పక నెరవేరతాయని మీతో చెబుతున్నాను అన్నాడు. శిష్యులు, ప్రభూ, ఇక్కడ రెండు కత్తులున్నాయి అన్నారు. ఆయన, చాలు అన్నాడు. భోజనం అయ్యాక ఆయన బయల్దేరి తన అలవాటు ప్రకారం ఒలీవ కొండకు వెళ్ళాడు. ఆయన శిష్యులు కూడా ఆయనతో వెళ్లారు. వారు అక్కడికి చేరుకున్న తరువాత ఆయన వారితో, మీరు విషమ పరీక్షలో పడకుండా ప్రార్థన చేయండి అన్నాడు. వారి దగ్గర నుండి ఆయన రాతివేత దూరం వెళ్ళి అక్కడ మోకరించి ఇలా ప్రార్థన చేశాడు. తండ్రీ, నీకు ఇష్టమైతే ఈ పాత్రను నా నుంచి తొలగించు. అయినా నా ఇష్టం కాదు, నీ ఇష్టమే జరగాలి. అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయనకు కనపడి ఆయనను బలపరిచాడు. ఆయన తీవ్రంగా ప్రార్థిస్తూ మరింత యాతన పడ్డాడు. అప్పుడు ఆయన చెమట రక్తబిందువుల్లా నేలపై పడుతూ ఉంది. ఆయన ప్రార్థన ముగించి తన శిష్యుల దగ్గరికి వచ్చాడు. వారు దుఃఖంచేత నిద్రపోవడం చూశాడు. వారితో, మీరెందుకు నిద్రపోతున్నారు? విషమ పరీక్షలో పడకుండా మేల్కొని ప్రార్థించండి అన్నాడు. ఆయన ఇంకా మాట్లాడుతూ ఉండగానే ప్రజలు సమూహంగా వచ్చారు. పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన యూదా వారికి ముందుగా నడుస్తూ యేసును ముద్దు పెట్టుకోడానికి దగ్గరగా వచ్చాడు. అప్పుడు యేసు, యూదా, ముద్దు పెట్టుకుని మనుష్య కుమారుణ్ణి పట్టిస్తున్నావా అన్నాడు. ఆయన చుట్టూ ఉన్నవారు జరుగుతున్నదేమిటో గ్రహించి, ప్రభూ, కత్తితో నరకమంటావా అని అడిగారు. ఈలోగా వారిలో ఒకడు ప్రధాన యాజకుడి సేవకుణ్ణి కొట్టి వాడి చెవి నరికాడు. దానికి యేసు, అంతటితో ఆగండి అని అతని చెవిని తాకి బాగుచేశాడు. తనను పట్టుకోడానికి వచ్చిన పెద్దలతో, ప్రధాన యాజకులతో, దేవాలయం అధికారులతో, ఒక బందిపోటు దొంగను పట్టుకోడానికి వచ్చినట్టు కత్తులతో దుడ్డు కర్రలతో బయల్దేరి వచ్చారా?
నేను ప్రతిరోజూ మీ దగ్గర దేవాలయంలో ఉన్నప్పుడు నన్ను పట్టుకోలేదు. అయితే ఇది మీ సమయం, చీకటి ఆధిపత్యం అన్నాడు. వారు ఆయనను పట్టుకుని ఈడ్చుకుంటూ ప్రధాన యాజకుడి ఇంట్లోకి తీసుకువెళ్లారు. పేతురు దూరంగా వారి వెనకే వెళ్ళాడు. అప్పుడు కొంతమంది ఆ ఇంటి ఆవరణలో చలిమంట వేసుకుని దాని చుట్టూ కూర్చుని ఉన్నారు. పేతురు కూడా వెళ్లి వారితో కూర్చున్నాడు. అప్పుడు ఒక పనిపిల్ల మంట వెలుతురులో కూర్చుని ఉన్న పేతురును పరీక్షగా చూసి, ఈ మనిషి కూడా అతనితో ఉన్నవాడే అంది. దానికి పేతురు, అమ్మాయి, అతనెవరో నాకు తెలియదు అన్నాడు. కాసేపటికి మరొకడు పేతురును చూసి, నువ్వు కూడా వారిలో ఒకడివే అన్నాడు. దానికి పేతురు, నేను కాదయ్యా అన్నాడు. మరో గంట గడిచాక ఇంకొకడు పేతురును చూసి, ఇతడు ఖచ్చితంగా అతనితో కూడా ఉన్నాడు. ఇతడు గలిలయ వాడే అని నొక్కి చెప్పాడు. అందుకు పేతురు, నువ్వు అంటున్నదేమిటో నాకు తెలియడం లేదు అన్నాడు. అతడు ఇలా మాట్లాడుతూ ఉండగానే కోడి కూసింది. అప్పుడు ప్రభువు అటు తిరిగి పేతురువైపు చూశాడు. నేనెవరో తెలియదని నువ్వు మూడుసార్లు చెప్పిన తరువాత కోడి కూస్తుందని ప్రభువు తనతో చెప్పిన మాట పేతురుకి జ్ఞాపకం వచ్చింది. దాంతో పేతురు బయటకు వెళ్లి వెక్కి వెక్కి ఏడ్చాడు. యేసును పట్టుకున్నవారు ఆయనను ఎగతాళి చేశారు, కొట్టారు. ఆయన కళ్లకు గంతలు కట్టి, కొట్టి నిన్ను ఎవరు కొట్టారో ప్రవచనం చెప్పు అన్నారు. ఆయనను నీచంగా దూషించారు. ఆయనకు వ్యతిరేకంగా అనేక దూషణ మాటలు పలికారు. ఉదయం కాగానే ప్రజల నాయకులు, ముఖ్య యాజకులు, ధర్మశాస్త్ర పండితులు సమావేశమయ్యారు. ఆయనను మహాసభకు తీసుకువెళ్లారు. నువ్వు అభిషిక్తుడివైతే అది మాకు చెప్పు అన్నారు. అందుకాయన, నేను మీతో చెప్పినా మీరు నమ్మరు. అంతేకాకుండా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తే జవాబివ్వరు. అయితే ఇకపై మనుష్య కుమారుడు బల ప్రభావాలున్న దేవుని కుడివైపున కూర్చుని ఉంటాడు అన్నాడు.
అయితే నువ్వు దేవుని కుమారుడివా అన్నారు. ఆయన వారితో, మీరన్నట్టు ఆయనను నేనే అన్నాడు. అందుకు వారు, మనకిక సాక్షులతో పనేముంది? ఇతని నోటి మాట మనమే విన్నాం కదా అన్నారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.